హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర గురించి చెప్పుదామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక రాక్షసి తన తల్లి తండ్రులు చావుకి కారణమైన ఇంద్రుని మీద పగతోని ఒక ఋషి ద్వారా కొంతమంది రాక్షసుని ఏర్పరచుకొని ఋషిని తన మాయలోకి చేసుకుంటుంది. తన మాయ ద్వారా ముగ్గురు పిల్లల్ని కంటుంది. మొదటిది తారకాసురుడు, రెండు సింహముఖుడు, మూడు సులపద్ముడు, నాలుగు కూతుర్ని అజముఖిని కంటుంది. తరువాత ఋషిని కిందకు తీసుకొచ్చి, నా మాయ ద్వారా నాకు ము నలుగురు పిల్లలు కలిగారు, ఇంకా నీతో నాకు పని లేదు అనేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాక ఇలాగ తారకాసురునికి తన తండ్రి అయిన మీ తాతగారు చూసారా ఎలాగ చంపారో ఇంద్రుడు, ఇంద్రుని మీద మనము పగ సాధించాలి, ఇంద్రలోకాన్ని మనం తీసుకోవాలి అని చెప్పుతుంది. తన తల్లి కోరిక మేరకు తారకాసురుడు, సింహముఖుడు, శూలపద్మ, అజముఖి వీళ్ళు నలుగురు కలిసి నీ కోరికను మేము నెరవేరుస్తాము అని అంటారు. అయితే మీరు ఇప్పుడు ఇంత ఈజీగా మీరు యుద్ధానికి వెళ్ళలేరు అనేసి చెబుతుంది. ఈలోగా ఇంద్రుడు వీళ్ళు పుట్టు పుట్టినా సరే ఇంకా ఎన్నో సంవత్సరాలు అవుతుంది కదా మన దగ్గర రావడానికి, ఇప్పుడు వరకు మనం ఎంతో సరదాగా ఉందాము అని అనుకుంటాడు. ఈలోగా తన తల్లి వీళ్ళని తపస్సు చేసి మీరు కోరికలు కోరుకోండి శివునికి అని చెప్పుతారు. అప్పుడు తారకాసురుడు, సింహముఖుడు, శూలపద్ముడు అతి ఘోరాది ఘోరముగా తపస్సు చేస్తారు. ఒకరు బండరాయి తల మీద పెట్టుకొని తపస్సు చేస్తారు, ఒకరు గుంటి కా ఒక కాలుతోనే తపస్సు చేస్తారు, మరొకరు అగ్ని దగ్గర పూజ హోమం చేస్తూ ఉంటారు. ఇలాగ కొన్ని సంవత్సరాలైతే గడిచిపోతుంది. అయితే సింహముఖుడు ఇంకా నా కోరిక నెరవేరటం లేదు అని శూలపద్ముడు ఆ రాయి కిందనే పడిపోయి ఒకరు తన తలని చేతుని ఆ అగ్నికి ఆహుతి అవుతారు. ఈలోగా శివుడు ప్రత్యక్షమయ్యి, తారకాసురా, నీకు వరమును ఇచ్చెదను కోరుకో అనేసి అంటారు. అయితే తన అన్నయ్యలను చూసి మా అన్నయ్యల్ని బతికించమని కోరుకుంటాడు. దానికి శివుడు సరే అనేసి వాళ్ళ అన్నయ్యల్ని బతికిస్తారు. అయితే సింహముఖుణ్ణి శూలపద్మని నీకు ఏ వరము కావాలా అని కోరుకోమంటారు. దానికి పశుపత అస్త్రం కావాలి అనేసి కోరుకుంటారు. సరే అనేసి ఇస్తారు. అయితే పశుపత అస్త్రము ఒక్కసారి మాత్రమే అవుతుంది, మరొకసారి అవదు అనేసి చెప్తారు. సరే అనేసి వీళ్ళంటారు. అంతేకాదు, నూట ఎనిమిది యుగాలకు నువ్వు ఏలుదువు, నిన్ను ఎవరు ఏమీ చెయ్యలేరు, నువ్వు బతుకుదువు అనేసి అంటారు. మళ్ళీ వాళ్ళు అంటారు, అసలు మాకు చావు లేకుండా వరము కావాలి అని కోరుకుంటారు. ఈ లోకంలో ఉన్న వాళ్ళకి చావు అనేది ఎవరు ఆపరు, అది తప్ప నేను ఇంకేమైనా ఇచ్చేదను అనడంతోని ఈ కోరికలు నెరవేర్చుకుంటారు. సరే అనేసి పశుపతి అస్త్రాన్ని శివుడు వాళ్ళకి ఇస్తారు. ఆ తర్వాత వీళ్ళు ఇంకా వీళ్ళదే రాజ్యము అనేసి ఆడవాళ్ళని చెడగొట్టడం, ఇంకా ఋషులను పత్నులను తీసుకెళ్ళిపోవడం, అక్కడ ఉన్న గుడిసెలు కాల్చేయడం, మరి దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ తర్వాత ఇంకా మనం ఇంద్రుణ్ణి కూడా తీసుకొద్దామనేసి వెళ్తే అక్కడ ఇంద్రుడైతే ఉండరు. ఆ తర్వాత ఇంద్రుని భార్య అని తీసుకొని భూలోకానికి వస్తారు. వచ్చి అజముఖి, నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకో, నిన్ను వదినగా చూసుకుంటాను అని అనడంతోని ఇంద్రుని భార్య శివుణ్ణి ప్రార్థిస్తుంది. శివుడు వెంటనే మూడో కన్ను తెరిచి దాని ద్వారా మహాకాలుణ్ణి పంపించి రక్షించమంటారు. అజముఖిని రెండు చేతులు మహాకాలుడు నరికేస్తారు. నరికేసి ఇంద్రుని భార్యను రక్షిస్తారు. అజాముఖి వెళ్ళి తన అన్నయ్యలకు చెబుతుంది. వెంటనే ఇంద్రుని ఇంద్రుని భార్యని తన కొడుకుని మనం హతమార్చాలి, తీసుకొని వద్దాము అని వెళ్తూ ఉంటాడు. అయితే ఇంద్రుని కొడుకు అయితే, మీరు శివుని దగ్గరికి వెళ్ళి వేడుకోండి, నేనైతే వీళ్ళని ఆపుతాను అని ఇంద్రుని కొడుకు వెళ్ళి యుద్ధంలోని ఓడిపోతారు. వీరిలోని ఒక రాక్షసి వచ్చి ఇంద్రుడు ఇంద్రుని భార్య శివుని దగ్గరికి వెళ్ళారు అని చెప్తాడు. ఏమిటి, శివుని దగ్గర వరము అందుకున్నాము మేము, ఆ శివుని దగ్గరికే వెళ్తారా? అప్పుడే అనుకుంటున్నాము మనకి ఏదో కొన్ని జంగ కొన్ని జరుగుతున్నాయి, శివుని అనుగ్రహం వల్లే అనుకుంటాము అనేసి, అయితే ఇప్పుడు అక్కడికే వెళ్ళి తేల్చుకుంటాము అనేసి ఈ తారకాసురుడు సింహాముఖుడు శూరపద్ముడు అంటారు. అయితే శివుడు వెంటనే కోపం తెచ్చుకుంటారు. కోపం తెచ్చుకొని నా ద్వారా వాళ్ళు వరములు తీసుకున్నారు, కానీ ఒకటి ఆలోచించటం లేదు, నా శక్తి ద్వారే వాళ్ళు చనిపోతారని కూడా వాళ్ళకి చెప్పాను, వాళ్ళకి అర్థం కాకుండా ఇలా ప్రవర్తిస్తున్నారు అని శివుడు ఇంద్రునికి, ఇంద్రుని భార్యనికి, దేవతలందరికీ చెబుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పార్ట్ వన్ అయింది. పార్ట్ టూలోని ఏం జరుగుతుంది, సుబ్రహ్మణ్య స్వామి జననం గురించి మనం తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మీకైతే స్టోరీ మీకు ఈ సుబ్రహ్మణ్య స్వామి స్టోరీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా పెడదాం అనుకుంటున్నాను. Okay, bye all friends, bye.